హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Tejash Collections. ఈరోజు నా పట్టు శారీస్ వాటి బ్లౌజెస్ అనేవి నేను ఏ విధంగా డిజైన్ చేసుకున్నాను అనేది చూపిస్తాను. అవి మగ్గం వర్క్ బ్లౌజెస్ మోడల్గా ఉంటాయి, కానీ తక్కువ బడ్జెట్లో మనం ఇంటి దగ్గర ఉండి ఏ విధంగా రెడీ చేసుకోవాలో బ్లౌజెస్ అనేవి ఈరోజు చూసేద్దాం. ఫస్ట్ అయితే ఇది పట్టు శారీ అండి. ఇది మంచి బెనారస్ పట్టు శారీ. దీనికి రెడ్ కలర్ బార్డర్ వచ్చింది. ఈ శారీకి టెజల్స్ కూడా నేనే స్టిచ్ చేసుకున్నానండి. టెజల్స్ అయితే ఈ విధంగా వచ్చింది. చాలా గ్రాండ్గా ఉంటుంది ఈ శారీ. దీనికి బ్లౌజ్ అయితే నేను ఈ విధంగా రెడీ చేసుకున్నాను. ఇది red and red colour cloth పైన గ్రీన్ కలర్ స్టోన్స్ వచ్చేసి ఈ విధంగా రెడీ చేసుకున్నాను. హ్యాండ్స్కి అయితే ఓవరాల్గా వస్తుంది. బ్లౌజ్ కూడా చాలా సూపర్గా కుదిరిందండి. దీనికి హ్యాండ్ పార్ట్ అయితే ఈ విధంగా వచ్చింది. హ్యాండ్ ఓవరాల్గా వర్క్ అనేది చేసుకున్నాను. తర్వాత నెక్స్ట్ బ్యాక్ వచ్చేసరికి ఈ విధంగా చిన్న చిన్న పీకాక్స్తో డిజైన్ చేసుకొని మొత్తం మధ్యలో అంతా పూసలతో స్టిచ్ చేసుకున్నాను. దీని కలర్ కాంబినేషన్ అనేది రెడ్ అండ్ గ్రీన్. శారీ అనేది గ్రీన్ కలర్ వచ్చింది కాబట్టి రెడ్ బ్లౌజ్ పైన గ్రీన్ కలర్తో కుందన్స్ అని స్టోన్స్ అని వర్క్ అనేది ఈ విధంగా చేసుకున్నాను. శారీ బ్లౌజ్ ఓవరాల్ లుక్ అనేది ఏ విధంగా ఉందో చూద్దాం ఒకసారి. ఓవరాల్గా అయితే శారీ ఈ విధంగా వచ్చి బ్లౌజ్ అయితే ఈ విధంగా వచ్చిందండి. నెక్స్ట్ శారీ ఇది కూడా ఒక పట్టు శారీ ఏనండి. ఇది డార్క్ ఆరెంజ్ కలర్కి బ్లూ కలర్ బార్డర్ అనేది వచ్చింది. పర్పుల్ బ్లూ బార్డర్ అనేది వచ్చింది. దీనికి టాజిల్స్ కూడా నేనే స్టిచ్ చేసుకున్నాను. సింపుల్ టాజిల్స్ అండి. సింపుల్గా టాజిల్స్ అనేది ఈ విధంగా స్టిచ్ చేసుకున్నాను. శారీ కూడా ఓవరాల్గా చాలా గ్రాండ్గా ఉంటుంది. దీనికి పళ్ళు అయితే ఈ విధంగా ఇచ్చారు.
పర్పుల్ కలర్ బ్లౌజ్ పైన కర్వ్ డిజైన్స్ అనేవి ఇచ్చానండి. దీంట్లోనూ కుందన్స్ యూజ్ చేశాను. అలాగే చిన్న సైజ్ బీడ్స్ అనేవి యూజ్ చేశాను. హ్యాండ్స్కి కూడా ట్రయాంగిల్ షేప్ హ్యాండ్స్ అనేవి ఇచ్చి దీనికి హ్యాంగింగ్స్ అనేవి ఇచ్చాను. అలాగే బ్యాక్ కూడా హ్యాంగింగ్స్ అనేవి పెట్టుకున్నాను. నెక్స్ట్ ఏంటంటే ఇది కరువు డిజైన్స్ వచ్చి దీంట్లో థ్రెడ్ కూడా బాగానే యూస్ చేసి స్టోన్స్ అనేవి యూస్ చేశాను. ఫైనల్గా ఈ శారీకి ఈ బ్లౌజ్ అనేది ఈ విధంగా సెట్ చేసుకున్నానండి. లుకింగ్ వైజ్ అయితే చాలా గ్రాండ్గా ఉంటుంది ఈ బ్లౌజ్ కూడాను. ఇది డీప్ నెక్ ఉంటుందండి, అందుకు దీనికి బ్యాక్కి థ్రెడ్స్ ఇచ్చేసి హ్యాంగింగ్స్ కూడా పెట్టుకున్నాను. ఈ విధంగా దీనికి బ్లౌజ్ అనేది సెట్ అయింది. నెక్స్ట్ సింపుల్గా ఉండే పట్టు శారీ అండి. ఇది కూడా ప్లెయిన్ పింక్ కలర్ శారీ, చిన్న చిన్న బూటాస్తో వచ్చింది. అలాగే సన్నగా బార్డర్ అనేది వచ్చింది. దీనికి కూడా నేను టెజల్స్ అనేవి నేనే స్టిచ్ చేసుకున్నాను. అదేవిధంగా దీనికి బ్లౌజ్ అనేది పింక్ వచ్చింది కాబట్టి కాంట్రాస్ట్ గ్రీన్ కలర్ బ్లౌజ్ అనేది దీంతో పేరప్ చేశాను. దీనికి కూడా ఈ గ్రీన్ కలర్ బ్లౌజ్ అనేది ఏ విధంగా సెట్ చేసుకున్నానంటే పింక్ కలర్ కుందన్స్ అనేవి పెట్టుకుని అలాగే చిన్న చిన్న పల్సెస్ ఉంటాయి కదా వాటితో స్టిచ్చింగ్ అనేది చేసుకున్నాను. గ్రీను అలాగే పింక్ కలర్ కుందన్స్ యూస్ చేసుకొని పల్స్ వర్క్తో డిజైన్ చేశాను. ఇది కూడా సింపుల్గా ఉంటుంది, చాలా గ్రాండ్గా అనిపిస్తుంది. ఓవరాల్ లుక్ అయితే బ్లౌజ్ది ఈ విధంగా వచ్చిందండి. చూసారు కదా, బ్లౌజ్ ఓవరాల్ లుక్ అయితే ఈ విధంగా ఉంది. ఇది వీటికే కాకుండా మన దగ్గర వేరే శారీస్ ఉన్నా కూడా ఈ విధంగా మనం వేర్ చేసుకోవచ్చు అన్నట్టు డిజైన్ చేసుకున్నాను. సో ఫైనల్గా ఈ పింక్ కలర్ శారీకి ఈ గ్రీన్ colour blouse అనేది మ్యాచింగ్ అనేది సెట్ చేసుకున్నాను.
Pink colour sari, green colour blouse
final look అయితే ఈ విధంగా ఉంది.
చూసారు కదా, చాలా బాగుంది. ఇది టిష్యూ శారీ అండి. దీనికేమో పెద్దగా బార్డర్ వచ్చింది, కిందికి ఒక 14 ఇంచెస్తో బార్డర్ అనేది వచ్చింది. అలాగే పై వైపు ఏమొచ్చేసి చిన్న బార్డర్ అనేది వచ్చింది. దీనికి టిష్యూ ఫ్యాబ్రిక్ బ్లౌజ్ కూడా టిష్యూనే వచ్చింది. దీనికి ఈ విధంగా బ్లౌజ్ అనేది డిజైన్ చేశాను. దీనికి కూడా హ్యాండ్ ఓవరాల్గా చేసుకున్నాను. జస్ట్ ఇది స్టిచ్ చేసుకుంటే ఫ్యాబ్రిక్ ఉండదు కాబట్టి జస్ట్ అన్నీ గమ్మింగే చేశాను. గమ్ పెట్టేసి చేసుకున్నాను. గమ్ పెట్టి మనం ఐరన్ చేసుకున్నాం అనుకోండి, తిప్పి స్టోన్స్ అనేవి ఏవి కూడా ఊడకుండా ఉంటాయి. హ్యాండ్ చూసారా ఎంత గ్రాండ్గా వచ్చిందో.
ఇవి మనకి తులం 10 రూపీస్ మాత్రమే ఉంటాయండి. 10 రూపీస్ లేకుంటే 20 రూపీస్ అంతే. స్టోన్స్ ఏవైనా కూడా 10-20 రూపీస్ మాత్రమే తులం ఉంటాయి. మనకి బ్లౌజ్కి ఎంత కావాలో ముందే మనం కొంచెం కొంచెం తీసుకుని మనం చక్కగా కానీ అంటేం చేసుకున్నాం అనుకోండి, బ్లౌజెస్ అనేవి గ్రాండ్గా ఉంటాయి. మనం ఇంట్లో ఖాళీగా ఉండే టైంలో మనకు కూడా వర్క్ అనేది చేసుకోవచ్చు ఈజీగా. బయట వేలకు వేలు పెట్టి ఇచ్చే కంటే మనం ఇంట్లో ఉండి సింపుల్గా మనం మన బ్లౌజుల్ని మనమే చేసుకొని ఎంజాయ్ చేయొచ్చు. చూసారు కదా, బ్లౌజ్ అయితే ఈ విధంగా డిజైన్ చేశాను. సింపుల్ శారీకి గ్రాండ్ బ్లౌజ్ అనేవి రెడీ చేసేసుకున్నాం. నెక్స్ట్ శారీ ఇది బెనారస్లోనే, ఇది ఒక పట్టు శారీ అండి. బెనారస్ పట్టు శారీ ఇది కూడాను. దీనికి కాసులతో డిజైన్ అనేది చేశాను. అయితే మంచి పర్పుల్ కలర్ అండి, ఇది గ్రేప్ కలర్ శారీ. ఇది చాలా బాగుంటుంది ఈ శారీ కూడాను. దీనికి ఈ విధంగా డిజైన్ చేసుకున్నాను కాసులు.
దీనికి కూడా స్టోన్స్ యూస్ చేశాను. అలాగే కాసుల డిజైన్స్తో యూస్ చేసుకొని చాలా గ్రాండ్గా వస్తుందండి ఈ బ్లౌజ్ కూడాను. దీనికి జర్దోజీ యూస్ చేసి ఒక స్టోన్ పెట్టుకొని చుట్టూ జర్దోజీ అనేది వాడాను. తర్వాత హ్యాండ్ పర్పస్ అయితే ఈ విధంగా కర్వ్ హ్యాండ్స్ వచ్చేటట్టు డిజైన్ చేసుకున్నాను. శారీలోని బ్లౌజెసేనండి ఇవన్నీ కూడాను, వేరేగా నేనేం తీసుకోలేదు. బ్లౌజెస్ సేమ్ వచ్చి దానిపైనే వర్క్ అనేది చేసుకున్నాను. ఒకవేళ క్లాత్ బాగుంది అనుకుంటే స్టిచ్చింగ్ అనేది చేసుకోవచ్చు. లేదు క్లాత్ బాగాలేదు అంటే మనం గమ్తోనే అంటించేసుకోవచ్చు. గమ్ పెట్టేసుకొని చక్కగా ఐరన్ చేసుకున్నామండి రివర్స్ వైపు. చాలా చక్కగా ఎన్ని రోజులైనా కూడా ఉంటాయి. మనం వాష్ చేసేటప్పుడు ఏంటంటే మరీ ఎక్కువసేపు నానపెట్టకుండా జస్ట్ షాంపూ వాష్ చేసేసుకొని ఆరపెట్టేసుకుంటే ఎన్ని రోజులైనా కూడా వర్క్స్ అనేవి చాలా గ్రాండ్గా ఉంటాయి. ఏం ఊడిపోకుండా కూడా, కుందన్స్ కానీ స్టోన్స్ కానీ ఊడిపోకుండా ఉంటాయి. ఓవరాల్గా శారీ బ్లౌజ్ అనేది ఈ విధంగా ఉందండి. చూడండి ఎంత గ్రాండ్గా ఉందో.
గ్రీన్ కలర్ నార్మల్ శారీ. ఇది పెద్ద కాస్ట్ ఏం కాదు, శారీ నార్మల్ కాస్ట్.
దీనికి టెజల్స్ అనేవి పింక్ అండ్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో ఇచ్చుకున్నాను. అలాగే దీనికి బ్లౌజెస్ అనేవి శారీలో వచ్చిన బ్లౌజ్కి డిజైన్ చేశాను. అలాగే డిఫరెంట్గా ఇంకోటి కూడా బ్లౌజ్ అనేది డిజైన్ చేసుకున్నాను. ఇది శారీలో వచ్చిన పీస్. దీనికి పెద్ద పెద్ద బిగ్ కుందన్స్ అనేవి తీసుకొని అది గమ్మింగ్ చేసి తర్వాత రిమైనింగ్ దీని చుట్టూ కూడాను మగ్గం నీడిల్తో డిజైన్ చేసుకున్నాను ఈ వర్క్ అనేది.
ఈ శారీ ఓవరాల్ బ్లౌజ్ అయితే ఈ విధంగా ఉందండి. హ్యాండ్స్కి అయితే సింపుల్గా ఒక బంచ్ లాగా ఇచ్చేసి డిజైన్ చేసుకున్నాను. ఇది శారీ బ్లౌజ్లో దీనికి బంచెస్ లాగా అక్కడక్కడ పెద్ద పెద్ద బంచెస్ లాగా ఇచ్చేసి డిజైన్ చేసుకున్నాను. అలాగే దీనికి ఇంకో బ్లౌజ్ కూడా డిజైన్ చేశాను. మిర్రర్స్తో చేసుకున్నానండి. గ్రీన్ అండ్ మెరూన్ కలర్ మిర్రర్స్తో గ్రీన్ అండ్ మెరూన్ కలర్ కాంబినేషన్లో బ్లౌజ్ అనేది డిజైన్ చేశాను. ఇదేంటంటే మిర్రర్స్తో పెట్టుకున్నాను. గ్రీన్ ఉన్న చోట మెరూన్ కలర్, అలాగే మెరూన్ ఉన్న చోట గ్రీన్ కలరు థ్రెడ్తో వర్క్ అనేది చేసుకుని చుట్టూ కూడా స్టోన్ లైన్ అనేది, స్టోన్స్ అండ్ పర్ల్స్ వచ్చే లైన్ అనేది అంటించుకొని చెక్స్ మోడల్గా ఇది డిజైన్ చేసుకున్నాను. శారీకి అయితే ఇది ఓవరాల్ బ్లౌజ్ అనేది ఈ విధంగా సెట్ చేసుకున్నాను. చూసారు కదండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. నెక్స్ట్ ఇది కూడా ఇంకో నార్మల్ శారీ ఏనండి. ఇది కూడా కాస్ట్ తక్కువ, రీజనబుల్గానే ఉంటుంది ఈ శారీ కూడాను. దీనికి మెరూన్ కలర్ శారీ కాబట్టి గ్యాప్ బార్డర్ శారీ అనేది వచ్చింది. దీనికి నేను గ్రీన్ కలర్ బ్లౌజ్తో పేరప్ చేశాను. ఇవి కూడా జస్ట్ చిన్నగా మెరూన్ కలర్ కుందన్స్ అనేవి అంటించేసి ఇది శారీలో ఉండే బార్డర్ అనేది అటాచ్ చేసుకొని జస్ట్ సింపుల్ వర్క్ అనేది డిజైన్ చేసుకున్నాను. ఎప్పుడైనా మన చేతిలో వర్క్ ఉందనుకోండి, ఏ శారీకి ఏ విధంగా మనం సెట్ చేసుకోవాలనేది ఒక ఐడియా కనుక ఉంటే మనం ఆ విధంగా శారీకి డిజైన్ చేసుకోవచ్చు. నేను ఈ బ్లౌజెస్ వర్కే కాకుండా స్టిచ్చింగ్ కూడా నేనే చేసుకునేదాన్ని. నెక్స్ట్ వన్ మోర్ బ్లౌజ్. ఇది రెడ్ కలర్ బ్లౌజ్ అండి. గ్రీన్ కలర్ థ్రెడ్ కాంబినేషన్లో చేసుకున్నాను. ఇది పెద్ద పెద్ద మిర్రర్స్ ఇచ్చి దాని చుట్టూ కూడాను ఒక గోల్డ్ కలర్ బీడ్స్తో రౌండప్ చేసి డిజైన్ చేశాను. అలాగే గ్రీన్ థ్రెడ్ అనేది యూస్ చేసుకొని మగ్గం నీడిల్తో స్టిచ్ చేసుకున్నాను. నెక్స్ట్ ఇలా చేసుకున్నాం అనుకోండి, ఏదైనా ప్లెయిన్ బ్లౌజ్ తీసుకొని అది ఏ మామూలు సింపుల్ శారీస్కైనా ఇలా గ్రాండ్ బ్లౌజెస్ చేసేసుకుంటే ఏ శారీకైనా మనం యూస్ చేసుకోవచ్చు. కొంచెం కాంట్రాస్ట్గా మనం పేరప్ అనేది చేసుకోవచ్చు.
చూసారు కదండి నా శారీస్, పట్టు శారీస్ వాటికి బ్లౌజెస్ అనేది ఏ విధంగా డిజైన్ చేసుకున్నాను. ఇంట్లో ఖాళీ సమయాల్లో మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. మనం తక్కువ బడ్జెట్ నేను వేర్ చేసుకున్న బ్లౌజ్ అనేది మీకు ఆల్రెడీ చూపించానండి. ఒక టాప్ని నేను ఈ విధంగా బ్లౌజ్ అనేది కన్వర్ట్ చేసుకున్నాను. ఇది కూడా ఓవరాల్గా చాలా బాగుందండి వేసుకుంటే కూడాను. ఇది టాప్, వేస్ట్ టాప్ని నేను ఈ విధంగా బ్లౌజ్ అనేది డిజైన్ చేసుకున్నాను. దీని లింక్ కావాలంటే డిస్క్రిప్షన్లో పెడతాను, ఒకసారి చెక్ చేసుకోండి.
చూసారు కదండి నా పట్టు శారీస్, అలాగే నేను డిజైన్ చేసుకున్న మగ్గం వర్క్ బ్లౌజెస్ అనేవి ఏ విధంగా డిజైన్ చేసాం. తక్కువ బడ్జెట్లో ఇంట్లో ఖాళీ సమయాల్లో మనం ఈజీగా అనేవి ఈ బ్లౌజెస్ అనేవి డిజైన్ చేసుకోవచ్చు. ఇంకా ఎవరికైనా అలాగే స్టిచ్చింగ్ కూడా నేనే చేసుకున్నానండి శారీ బ్లౌజెస్ స్టిచ్చింగ్ అనేది. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ కనుక ఉంటే నేను డిస్క్రిప్షన్లో నా వాట్సాప్ నెంబర్ అనేది పెడతాను. అది మీరు వాట్సాప్ చేసి స్టిచ్చింగ్ నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే కనుక నాకు మెసేజ్ చేయండి. అతి తక్కువ బడ్జెట్లోనే నేను క్లాసెస్ అనేవి తీసుకుంటున్నానండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే స్టిచ్చింగ్ నేర్పిస్తాను. అలాగే వర్క్ కూడా నేర్చుకోవాలి అని ఇంట్రెస్ట్ ఉంటే వర్క్ కూడా నేర్పిస్తాను. Thank you for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.